నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా హైడ్రా ప్రకంపన సృష్టిస్తుంది. మరీ ముఖ్యంగా అక్రమ కట్టడాలు కూల్చివేస్తూ హైడ్రా దూకుడుతో జంట నగరాల్లో పెద్ద ఎత్తున వాళ్ళ హడలెత్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా గత కొంతకాలంగా జన్వాడలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఎప్పుడు కూల్చివేయబోతున్నారనే అంశం మీద కొంత ఉత్కంఠగా, ఆసక్తిగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇక శంకర్పల్లి మండలంలో ఉన్నటువంటి జన్వాడలో నిర్మించినటువంటి ఫామ్ హౌస్ కూల్చివేత పైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చకు దారితీసింది. ఇక నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినటువంటి ఈ భవనాన్ని హైడ్రా కూల్చివేస్తున్న అనుమానంతో పెద్ద ఎత్తున ప్రదీప్ రెడ్డి ఏకంగా ఈ మధ్య కాలంలోనే హైకోర్టును కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ భవన నిర్మాణంలో ఎలాంటి ఉల్లంఘనలు జరిగాయని కూడా చేవెళ్ళ ఆర్డీఓ పరిధిలో రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు కూడా ఇటీవలే ఫీల్డ్ సర్వే కూడా నిర్వహించారు. ఇక నాలా బఫర్ జోన్లో ఖచ్చితంగా G+1 కట్టడం కట్టినట్టుగా కూడా ఆఫీసర్లు స్టడీలో తేలినట్టుగా చెప్తున్నారు. వరుసగా 3 రోజుల పాటు అధ్యయనం చేసినటువంటి వివిధ శాఖల ప్రభుత్వ సిబ్బంది ఇవాళ రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు నివేదిక సమర్పించినట్టుగా తెలుస్తోంది. ఇందులో ఎలాంటి అంశాలను ప్రస్తావించారన్నది కొంత ఆసక్తికరంగా మారింది. సో ఇప్పుడు ఈ నివేదిక ఆధారంగానే కూల్చివేత పైన నిర్ణయం జరగబోతోంది. సో ప్రభుత్వం ఒక క్లారిటీకి రాబోతోంది. దీనికి అనుగుణంగా హైడ్రా తన కార్యాచరణను కొనసాగించవచ్చని స్పష్టంగా తెలుస్తోంది. మరి భవిష్యత్తులో కూడా హైడ్రా కొంత దూకుడు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఖచ్చితంగా కూడా జన్వాడ ఫామ్ హౌస్ ఎప్పుడు కూలుస్తారనే అంశం కొంత తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు బల్కాపూర్ నాలా బఫర్ జోన్ పరిధిలోనే జన్వాడ ఫామ్ హౌస్ నిర్మితమైందన్న అంచనా మేరకు రెవెన్యూ ఆఫీసర్లు ఇటీవలే సర్వే నిర్వహించారు. ఎంత మేర నాలాను ఆక్రమించి కట్టారనే అంశాన్ని కూడా ఫీల్డ్ సర్వే ద్వారా తెలుసుకున్నారు. ఈ భవనాన్ని నిర్మించడానికి ఖచ్చితంగా తీసుకున్నటువంటి అనుమతులపైన కూడా ఆరా తీశారు. అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు ఎవరనే అంశం మీద కూడా కొంత లోతుగా చర్చ జరిగింది. సో చివరికి ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే నిర్మాణం నిర్మితమైనట్లుగా నిర్ధారణకు వచ్చారు. ఇక శంకర్పల్లి మండలం జన్వాడ రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఈ భవనాన్ని అటు రెవెన్యూ శాఖ నుంచి ఇటు పంచాయతీరాజ్ శాఖ ఎలాంటి అనుమతులు తీసుకోకుండా నిర్మించినట్టుగానే స్పష్టతకు వచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఇరిగేషన్ శాఖ నుండి కూడా సిబ్బంది గ్రౌండ్ లెవెల్లో సర్వే చేసి నాలా ఆక్రమణకు గురైనట్లుగానే నిర్ధారణకు వచ్చారు. సో అప్పటి డాక్యుమెంట్లను కూడా సరిపోల్చి వాళ్ళ చూసుకున్నటువంటి పరిస్థితి. సో ఒకప్పుడు బల్కాపూర్ నాలా ఎలా ఉండేది, దాని విస్తీర్ణం ఎంత, మరి పరివాహక ప్రాంతం జన్వాడ ఫామ్ హౌస్ పై నివేదిక సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మరి కలెక్టర్కి అందించబోతున్నటువంటి అధికారులు పెద్ద ఎత్తున ఇప్పుడు ఏ మేరకు కొంత కుచించుకుపోయిందనే అంశాలను లోతుగా స్టడీ చేసి ఇలాంటి అంశాలన్నింటినీ కూడా కొంత శాటిలైట్ చిత్రాలతోటి ఆధారితంగా అధ్యయనం చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం నిర్మాణమైనటువంటి ఫామ్ హౌస్ మొత్తం విస్తీర్ణంలో ఎంత భాగం నాలా బఫర్ జోన్ ఆక్రమించిందనే అంశాన్ని కూడా ఇవాళ లోతుగా స్టడీ చేశారు అధికారులు. ఏకకాలంలో రెవెన్యూ, పంచాయతీరాజ్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ల మొత్తం అధికారులు పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన ఈ ఫామ్ హౌస్ చుట్టూ తను ఇవాళ పెద్ద ఎత్తున సర్వే చేసినటువంటి పరిస్థితి. మరోవైపు నిబంధనల ఉల్లంఘనపై ఈ 3 శాఖల అధికారులు కొంత ఇచ్చే అంశాలపైనే ఇవాళ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నివేదిక ప్రభుత్వానికి ఇవ్వబోతుంది. ఈ లోపే గ్రామ పంచాయతీరాజ్ నుంచి కూడా ఆ శాఖ నుంచి భవన నిర్మాణానికి జారీ అయినటువంటి అనుమతులు, ఇతర శాఖల నుంచి జారీ తీసుకున్నటువంటి ఎన్ఓసీల పైన కూడా పూర్తి వివరాల సేకరణ కంప్లీట్ అయినట్లుగా చెప్తున్నారు. మరి శంకర్పల్లి మండలం జన్వాడ రెవెన్యూ గ్రామం మిర్జాగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి 8 ఏళ్ల క్రితమే ఈ ఫామ్ హౌస్ నిర్మితమైనట్లుగా తాజా సర్వేలో అధికారులు చెబుతున్నారు. మరి గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్తో డిజైన్తో కట్టినటువంటి ఈ భవనానికి గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి అనుమతి లేకపోవడంతో అప్పట్లో పంచాయతీ సెక్రటరీగా దీన్ని అక్రమ కట్టడంగానే కొంత నిర్ధారణకు వచ్చినట్టుగా చెప్తున్నారు. మరి ఈ కారణంగా ఫామ్ హౌస్ యజమాని ప్రసాద్ రాజుకు నోటీసులు కూడా గతంలోనే జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఆయన నివాసానికి సైతం నోటీసులు పంపించాలని తాజాగా సర్వేలో వెల్లడైంది. కానీ ఈ నోటీసులపై ప్రసాద్ రాజు నుంచి స్పందన లేకపోవడంతో ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో కొంతకాలం తర్వాత ఫామ్ హౌస్ను కొంత గ్రామ పంచాయతీ ఇంటి సర్వే నెంబర్ను కేటాయించిందని తెలిసింది. సో అప్పటి నుంచి ప్రతి ఏటా పంచాయతీకి ఈ భవనం నుంచి ట్యాక్స్ పేమెంట్ కూడా జరుగుతూ ఉన్నది. ఇట్లాంటి సందర్భాల్లో ఫామ్ హౌస్ భవనం మొత్తం 362 చదరపు గజాల విస్తీర్ణంతో ఉన్నట్టుగా అప్పటి జీపీ ఆఫీసర్లు తెలుస్తున్నారు. మరి ఈ లెక్కల ఆధారితంగా సంవత్సరానికి 11,000 మేర పన్ను ముదింపును కూడా ఫిక్స్ చేశారు. మరి ఫామ్ హౌస్ కట్టినటువంటి ప్రాంతం 111 జీవో పరిధిలో ఉన్నప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా నిర్మితమైనదని తెలిసినా అది మరో శాఖ పరిధి కొంత పర్యవేక్షణలో ఉందనే అభిప్రాయంతో కొంత పన్ను వసూలు మాత్రమే గ్రామ పంచాయతీకి పరిమితమైనట్టుగా రెవెన్యూ ఆఫీసర్లు తాజా సర్వేలో గుర్తించారు. ఇప్పుడు వేర్వేరు శాఖల తాజా అధ్యయనం ఏదైతే సర్వే వాళ్ళు నిర్వహించారో దాంట్లో వెల్లడైనటువంటి నివేదిక ఆధారితంగా పొందుపరచబోతున్నటువంటి అంశాలు ఆధారితంగానే ఇక కూల్చివేతపైన రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కొంత ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద అయితే మాత్రం జన్వాడ ఫామ్ హౌస్ ఏదైతే KCR లీజుకు తీసుకున్నా అని చెప్తున్నాడు, మరోవైపు తన ఫ్రెండ్గా ఉన్నటువంటి ప్రదీప్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ నివేదిక కలెక్టర్కి వచ్చిన తర్వాత కలెక్టర్ డెసిషన్ తర్వాత ఇవాళ హైడ్రా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకునే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున కూల్చివేయాలనే ఒక డిమాండ్ ప్రధానంగా వినిపిస్తోంది. మరి గతంలోనే రేవంత్ రెడ్డి ఇదే జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్లు ఎగిరేసి పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి నేపథ్యంలో ఇది ఖచ్చితంగా అక్రమమని అధికారులు తేల్చారు. కాబట్టి స్పష్టంగా త్వరలోనే హైడ్రా యాక్షన్ ప్లాన్కి ఖచ్చితంగా సిద్ధం అవుతుందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. జన్వాడ ఫామ్ హౌస్ ఏ క్షణమైనా హైడ్రా బుల్డోజర్లు అటు దిక్కుగా వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.